గొల్లపల్లి వంశోద్భవాయ నరేష్ మిశ్రః లావణ్య మిశ్రః.
ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మా సాధన్ మీద ఉండాలి. ఇక సాధన్, నీ బర్త్డే కదా, దేవునికి దండేయమని. జై శ్రీమన్నారాయణ. పంతులు అర్చన చేయి.
సువర్ణ కలశ ప్రతిష్టాపనః సువర్ణ కలశేన గంధానుపాంతుః.
శ్రీమన్నారాయణ నారాయణ.
గోవింద. నేత్రాచరణ నీళ్ళు కలగదుకో. కేశవాయ నమస్కారోమి. మంగళ తీసుకో. మంగళ అక్షంతలు వేయి మొత్తం స్వామి దగ్గర. మంగళ పట్టుకో. పట్టుకో బిడ్డ. శ్రేయస్ ఇట్లా దింపు. శ్రేయస్కాంతాయ కళ్యాణ వాసనే క్షేమంకరేశాయ సర్వేశాయ అస్తు శ్రీకస్తూరి శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. చూపించు స్వామికి కలగదుకో.
మేము ఏ ఫంక్షన్ జరిగినా కానీ వెంకటాపూర్ గుట్టని మాత్రం మర్చిపోము. అందుకే ఊకే ఈడికి వస్తాం. ఇప్పుడైతే అయిపోయింది దర్శనం, ఇక వెళ్తున్నాం ఇంటికి.
బాబు, హ్యాపీ బర్త్డే.
నాన్న, ఫోటోలు తీస్తున్నా, వీడియో తీస్తున్నాం. ఇంకా ఏది స్టార్ట్ కాకముందుకే మా వాడు ఏడుచు స్టార్ట్ చేసిండు. ఇక మా వాళ్ళైతే ఒక మాట చెప్పంగా నచ్చేసిర్రు. ఇక మా సాధన్ బర్త్డే కాబట్టి అందరూ మా సాధన దీవించాలి కదా. చిన్నపిల్లలకు పెద్దోళ్ళ ఆశీస్సులు ఉండాలి కదా, అప్పుడే వాళ్ళు పై స్థాయిలకు ఎదుగుతారు.
సిద్ధన కట్టు ఫస్ట్.
ఇక్కడ క్యూట్ పాపని ఎత్తుకొని ఉన్నాడు చూసారా? ఆయన మా పెద్ద అన్నయ్య అన్నమాట. మా ఫ్యామిలీలో అన్నదమ్ములకి ఏ ఆపద వచ్చినా కానీ ఆ అన్నయ్య మాత్రం ముందుంటాడు. ఇప్పుడు వచ్చేసి తెలుసు కదా, మినిస్టర్ సాగర్ మా తమ్ముడు ఎప్పుడు కేక్ తిందామని చూస్తుండు. ఈయన ఎవరో తెలుసు కదా, వైట్ షర్ట్ వేసుకున్న ఆయన మా అన్నయ్య చెర్రీ, ప్రాంక్ స్టార్ చెర్రీ అన్నమాట, మినీ మూవీ ఎంటర్టైన్మెంట్. అయితే మా వాడు ఓలు ఎత్తుకున్నా ఏడుతాడు, మా అన్న ఎత్తుకుంటే మాత్రం కొంచెం ఏడుపు తక్కువ ఎత్తాడు. ఇక్కడ చూసిల్లా క్యూట్ పాప. ఇక్కడ ఉన్న ఈ లడ్డు పాప ఎవరో కాదు, మన మినిస్టర్ రంజిత్ అండ్ మన చార్మి వాళ్ళ పాప చార్మిక్ అన్నట్టు.
పప్పలు, ఓయ్ పప్ప, ఏమైందమ్మా? అది ఎడితే అటే చూస్తుంది ఇక.
మా వాడైతే బర్త్డే మొత్తం ఆగం చేసి ఎత్తుండు. మొత్తం ఏడుచుడే ఏడుచుడు. మన ఇంటికి ఎప్పుడు కూడా ఇంతమంది రాలేరు కదా, ఒకేసారి ఇంతమంది వచ్చే వరకే మొత్తం గాలిగాలి అవుతుండు. ఏం చేస్తాడేమో మా వాడు ఇక. కానీ చూసేవాళ్ళు మాత్రం కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
ఏమైందండి చేతి పట్టుకున్నాను?
ఇక మన మినిస్టర్ శివాజీ అయితే అందరికీ తెలిసే కదా. ఇక మా ఫ్యామిలీ మొత్తం అయితే ఆడ ఏడిస్తే మాత్రం తట్టుకుంటలేరు. ఆడ ఏడవకుండా అందరు భలే కష్టపడుతుర్రు.
పడుతుందా? దూరం పెట్టు. Okay done. దూరం ఉండరు, దూరం ఉండరు.
It's a family party.
ఇక ఇప్పుడు మన ఫ్యామిలీ ఫొటోస్ దిగాలి. ఇంకోటి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ మా బాబుని దీవించండి.
ఏంద్రా పడ్డదా పోటువా? కిసుక్కు అనలేదు మరి, కిసుక్కు అనలేదు మరి.
అంటే నువ్వేమవుతావు? అమ్మమ్మవా? అమ్మమ్మ తినబెడితే తిని విన్నాడు అన్నమాట.
కొంచెం అందరిని చూసి అలవాటు అవుతుండే. ఇక ఏడ్చుడు కొంచెం తగ్గించిండు. మరి మళ్ళీ ఏడుతుడా మరి ఏమో. ఇక కేకులు అయితే తింటుండు, అందరు కేక్ తిని పెడతారు.
ఇప్పుడు ఓరి దానికి టేస్ట్ తెలిసింది, తొందర తొందర తినబెట్టుర్రు ఇక అందరు. హ్యాపీ బర్త్డే బేటా. ఈ పిల్లలతో మొత్తం గాలి.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
మా సాధన్ బర్త్డేకి మా తమ్ముడు అయితే గిఫ్ట్ తెచ్చిండు. మరి ఏం గిఫ్ట్ ఏమో, అన్న ఇంట్లోకి నాకు ఇప్పుకోరా అంటుండు. మరి అదేంటిదో ఇక.
దీర్ఘాయుష్మాన్ భవ.
మా అన్నయ్యని పరిచయం చేయమన్నారు కదా, అగో మా చిర్రన్న, మా వెంకన్న తెలుసు కదా, డైరెక్టర్ ఆయననే, మన మినీ మూవీ ఎంటర్టైన్మెంట్. వాళ్ళిద్దరు మా సదానికి టెడ్డి బేర్ గిఫ్ట్ ఇచ్చారు. తమ్మా, మీరు కూడా అదే గిఫ్ట్ ఇస్తురారా?
మమ్మీ, ఇప్పటికి
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే, ఆ? రా.
అంతే. శివాజీని గిఫ్ట్ ఏదిరా? మా తమ్ముడు ఏం గిఫ్ట్ ఇస్తున్నా మరి చూడాలా. అదేనే గిఫ్టా? మస్తుందమ్మా, అందరికన్నా మంచి గిఫ్ట్. మా టోటల్ ఫ్యామిలీ చూసిర్రు కదా, ఇంకా చాలామంది రాలేరు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మా ఫ్యామిలీ అంతా పరిచయం చేయమంటారు కదా, టైంకి వాళ్ళు అందరు మీట్ అవుతలేరు, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు తప్పిత్తురు. అందరు మీట్ అయినప్పుడు ఆ వీడియో పెట్టేస్తాం. ఇక మా బామ్మర్ది అయితే మా వానికి ఏం కాకుండా నాలుగైదు డ్రెస్సులు కొన్నాడు. ఇప్పుడైతే మళ్ళీ గిఫ్ట్ తెచ్చిండు. ఇక మామూలు ప్రేమనే వేరు.
మొత్తానికి అయితే బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోయింది. మా సదన్కి విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you.
ఇంకొకటి, మా సాధన్ బర్త్డే వీడియో సరిగ్గా తీయలేడు, కొంచెం ఏమనుకోకండి.
బగ్గు ఏడ్చిండు.
మళ్ళీ సంవత్సరం మంచిగా తీద్దాం. ఇంకోటి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
అందరికీ నమస్కారం, బాయ్.